నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
నారీ శక్తి సేవా సంఘం ఆధ్వర్యంలో నిరుపేదలకు చేయూతనందించిన సంస్థ అధ్యక్షురాలు పద్మ కీకారణ్య అటవీ ప్రాంతపు గొత్తికోయలకు నిత్యావసరాలు పంపిణీ చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో పేద గిరిజనులకు సేవ చేయడమే తమ మార్గమని కొత్తగూడెం నారీశక్తి సేవా సంఘం అధ్యక్షురాలు పద్మ పేర్కొన్నారు. సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో చర్ల మండలంలో రామచంద్రపురం గ్రామంలో ఆదివాసీలకు శనివారం ఇరవై వేల విలువైన నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లాలో తమ సంఘం ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టామని వివరించారు. జీవితంలో సేవ చేయడం ద్వారానే సార్థకత చేకూరుతుందన్నారు. తమ సంఘంలో ఆరు వందల మంది మహిళలే గ్రూపుగా ఏర్పడి సమాజ సేవ కోసం పునరాంకితంగా పనిచేస్తున్నామన్నారు. వికాస తరంగిణి అధ్యక్షులు గుంజి పురుషోత్తం, లతా, మంజు, మాధవి, పడకం రిపీట్ మడకం చందు, ప్రశాంత్, మణికంఠ, లవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. Reporting by S R seven T V news desk.
అది చెట్టు అదొక ఆకారం ఉంది కదా, ఆకారం అదా.
శక్తి సేవా సంఘం సేవే మా బలం. నారీ శక్తి సేవా సంఘం సేవే మా బలం.
ఓకే,
జై శ్రీమన్నారాయణ.
ఇంకా వరుసగా ఇచ్చేసి
అదృష్టవంతులు ఉండరేమో.
ఏం కాదు, ఏం కాదు, పట్టుకుంటుంది, పట్టుకుంటుందండి, పట్టుకుంటుంది మేడం. పట్టు, ఏం కాదన్నా, ఏం కాదు, ఏం కాదు.
మీ స్వామి జరగరా?
స్వామి
స్వామికి జరగాలి మీరు.
మూటను ఆ ప్లేట్ ఇవ్వండి.
ఏం కాదు, ఏం
స్వామి
మీరు కొంచెం ఇటు జరగాలి మేడం, అది బ్యానర్ పడాలి కదా. Right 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 okay.
Madakam Kesayya.
మడకం కేసయ్య. ఆ తర్వాత
ఫోటో కొట్టండి.
పెట్టండి.
మెల్లండి.
ముస్కి.